పట్టుబట్టి జట్టు కట్టి చెట్టు కొవలు గుట్ట అయింది కాబట్టి నా రైతు బిడ్డలు బొంబాయి వలస కాబట్టి ఆ బతుకులు మారాలని ఎవ్వరు చెప్పినా వినకుండా నేను డిజైన్ చేసిందే నేను పుట్టించిందే రైతు బంధు పథకం ప్రపంచంలో ఎక్కడ లేదు ఇండియాలో ఎక్కడ లేదు ఇలా వాడవోడు వీడవోడు నెత్తి మాసినడ్డం పడు మాట్లాడతారు ఎప్పుడన్నా ఇన్నమా రైతు బంధు అనే స్కీమ్మా బిఆర్ఎస్ గవర్నమెంట్ లేకము ఎప్పుడన్నా విన్నమా ఎందుకడ ఎట్లా కాదు పటాకులు కాలినట్టు మోటార్ కరెంట్ మోటార్లు ట్రాన్స్ఫార్మర్లు ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే బోర్డు రెండు వేలు వసూలు నేను లంచాలు డాక్టర్ల మీద పెట్టుకుని పోవుడు ఆ కోస ఎంత కోస ఎలా తీసిన నేను తెలుసు నేను రైతునే ఇప్పుడు కూడా నేను వ్యవసాయం చేస్తా కాబట్టి రైతుల బాధలు నాకు తెలుసు కావాలని చెప్పి జిట్టు పట్టి నేను రైతు బంధు తెస్తే ఈయల్ల మా తెలంగాణ రైతన్నలు మా పాలమూరు రైతన్నలు జర్ర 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 మొలు తెలగైతా ఉన్నాయి అప్పులు కట్టుకుని అప్పుల బాధ తీసుకుని ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు నేనే మాఫ్ చేసిన ప్రభుత్వమే మాఫ్ చేసింది పోయినసారి చేసుకున్నాం ఈసారి కూడా చేసుకున్నాం ఆ రకంగా ముందుకు పోతా ఉన్నాం ఇప్పుడు జర కొంచెం గడ్డకెక్తా ఉన్నాం ఇంకొక పదేళ్లు కష్టపడితే ఆ తెలంగాణ రైతు భారతదేశంలోనే గొప్ప రైతుగా మారే పరిస్థితి వస్తుందని మనవి చేస్తా ఉన్నాం Download ShareChat.